ఈ నెల 6వ తారీఖు ఆదివారం రోజు తొలి ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తికి నివేదించాల్సిన prasadam తయారీ విధానం.
Hi, hello, how are you all? Welcome back to your channel. Today, tholieakdadi special videos.
తొలి ఏకాదశి రోజు పేలాలతో ఇలా పిండి చేసి దానిని విష్ణుమూర్తికి నివేదన ఇచ్చామనుకోండి, ఎంతో ప్రీతికరం అండి ఆయనకి. ఈ పేలాల పిండి నివేదన ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. ముందరగా పేలాలను తీసుకుని శుభ్రం చేసి వాటిని ఇలా నీళ్లు మరిగించుకొని అందులో వేసి ఉడికించుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఉడికేటప్పుడు పైకి తేలి ఉన్న పేలాలను తీసేసుకోవాలండి. అవైతే పాప అవ్వవు, అందుకని అలా తీసేసుకున్నాం అనుకోండి మంచి పేలాలు అనేవి ఉడుకుతాయి. ఇలా ఒక 5 నిమిషాలు చాలండి, బాగా ఉడకక్కల్లా. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన ఈ పేలాలని వడగొట్టేసుకోవాలండి. కొంచెం కూడా నీళ్లు లేకుండా వడగొట్టేసుకొని ఒక గుడ్డ పైన పరుచుకొని ఒక 2 గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఇది ఇలా చేసుకోవాలి అనుకుంటే ముందర రోజు రాత్రి ఆరబెట్టుకొని తర్వాత రోజు చేసుకోవచ్చండి, లేదా తెల్లారి చేసుకోవచ్చు. మినిమం 2 అవర్స్ అయితే ఆరాలి. ఇప్పుడు చూడండి, బాగా ఆరిపోయిన ఈ పేలాలని ఒక బాండీ పెట్టుకొని అడుగు మందంగా ఉండాలి, దాంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకొని ఒక్కసారి కదిపేసుకోవాలండి. బాండీ అయితే ముందరగా వేగాలి. ఈ మూతని ఓరువాకులుగా పెట్టుకున్నాం అనుకోండి, పేలాలు అనేవి బాగా పేలుతాయి. చూడండి, ఇలాగా రెడీ అయిపోయిన వీటిని పక్కకి తీసేసుకుందామండి. ఇలా అన్ని పేలాలని మనం పాప్ చేసేసుకుందాము. ఈ jonapelalu విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా రోగాలు వస్తూ ఉంటాయండి. ఈగల వల్ల, దోమల వల్ల, వాటర్ కాలుష్యం ఇలాంటి వాటన్నిటికీ నిర్మూలించడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి ఇవి ఎంతగానో పనికొస్తాయి. చూడండి, ఇప్పుడు పేలాలన్నీ చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరకగా ఉండాలండి, మిగిలిందంతా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకుని మిశ్రమాన్ని వేరే గిన్నెలోకి తీసేసుకొని దీంట్లో కొంచెం అడుగున ఈ పేలాల పిండి ఉంచి అప్పుడు మనం మనకి రుచికి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలండి. అడుగున ఈ పిండి లేకుండా బెల్లం వేస్తే ఇది ముద్ద అయిపోతుంది, అది గుర్తుంచుకోండి. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా బెల్లంతో మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని పిల్లలు పెద్దలు తినచ్చండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన prasadam అండి. తొలి ఏకాదశి నాడు ఇది కంపల్సరీగా కృష్ణా జిల్లా వాళ్ళు పెడతారండి. చాలా బాగుంటుంది రుచి కూడా. దీనివల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉపవాసం విడిచి భోజనం చేస్తే ఎంతో పుణ్యమండి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన తొలి ఏకాదశి నాడు ఈ ప్రసాదాన్ని నివేదించితే సరిపోతుందండి. Thank you అండి. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.